అందరికీ స్వాగతం. అమ్మ వీడియోస్ కుసుమకుమారి జే @Kusuma997. ఈరోజు మనం శ్రీకృష్ణ గీతం ఒకటి వినేద్దామా రండి.
నిక్కము దెల్పరె ఇప్పుడు. శ్రీకంఠ తరులర మీరు మా స్వామి శ్రీధర స్వామిని చూచితిరా. పనస వృక్షములర మీరు శ్రీ పద్మనాభుని చూచితిరా. దారుని తరులర మీరు శ్రీ దామోదరునిట చూచితిరా. ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము దెల్పరి ఇప్పుడు. జమ్మి వృక్షములర మీరు శ్రీ జనార్ద స్వామిని చూచితిరా. ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము దెల్పరి ఇప్పుడు. విశోక తరులర మీరు శ్రీ మహావిష్ణుని చూచితిరా. మల్లికలతలర మీరు శ్రీ మధుసూదనిట చూచితిరా. త్రిఫసలతులర మీరు శ్రీ త్రివిక్రస్వామిని చూచితిరా. విలక తరులర మీరు శ్రీ వామన స్వామిని చూచితిరా. ఎక్కడ దాగెను కృష్ణుడు మాకు నిక్కము తెలుపరే ఇప్పుడు. సంపెంగి తరులర మీరు శ్రీ సంకర్షునిట చూచితిరా. వాసంతి తరులర మీరు శ్రీ వాసుదేవుని ఇట చూచితిరా. ప్రచండ తరులర మీరు శ్రీ ప్రద్యుమ్న స్వామిని చూచితిరా. అశ్వత్థ తరులర మీరు శ్రీ అనిరుద్ధ
స్వామిని చూసితిరా. విన్నారు కదా శ్రీకృష్ణుని భజన కీర్తన కాశీలో కేదార్ఘాట్లో ఉన్న శ్రీదత్త ఆశ్రమంలో జరిగినాయండి ఈ భాగవత ప్రవచనాలు, ఈ పూజలు, కీర్తనలు, భజనలు, పాటలు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా ఇప్పుడే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేస్తూ ఉండండి, కామెంట్ పెట్టండి.